హాయ్ అండి, నమస్తే. Welcome to Bojja'sKitchen. Friends, ఈరోజు ఈవినింగ్ హైదరాబాద్లో మా ఏరియాలో వడగళ్ళ వాన పడిందండి. ఎండలు మండిపోతున్న ఈ టైంలో చిన్న చినుకు పడితేనే మనసుకు ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి. అలాంటిది వడగళ్ళ వాన అంటే ఇంకా వేరే చెప్పాలా? ఒక్కసారిగా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కళ్ళ ముందు కదలాడాయి. ఐస్ క్యూబ్స్ అన్నీ ఏరుకొని వాటిని చూస్తూ ఉంటే ఎంతో హ్యాపీగా ఉండేదో. నా దగ్గర ఎక్కువ ఉన్నాయంటే నా దగ్గర ఎక్కువ ఉన్నాయని ఆడుకునే వాళ్ళం. వాన కొద్దిగా తగ్గడంతో పిల్లలు కూడా ఒక్కొక్కళ్ళుగా బయటకు వస్తున్నారు. ఐస్ క్యూబ్స్ గురించి వెతుకులాట మొదలైందండి. ఈ సమ్మర్లో అప్పుడప్పుడు ఇలా వాన పడితే బాగుంటుంది కదండి. మీలో ఎంతమందికి తమ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయో కామెంట్ చేయండి. ఉంటానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. And don't forget to subscribe.
Please subscribe చేయొచ్చు కదా.